రాజమండ్రి శ్యామలా నగర్ శ్రీ పాత సోమాలమ్మ ఆలయంలో శ్రీ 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 Dr నిత్యవిద్యానందాభారతీ స్వామీజీ పూజలు నిర్వహించారు.
శ్యామలానగర్లో కొలువై ఉన్న శ్రీ పాత సోమాలమ్మ అమ్మవారి ఆలయానికి పరమ పూజ్య గురుదేవులు శ్రీ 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 డాక్టర్ నిత్య విద్యానంద భారతీజీ స్వామీజీ ఇచ్చేశారు. ఆలయ పురోహితులు వారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామీజీ వారి స్వహస్తాలతో అమ్మవారికి పూజలు వనర్చి హారతులందజేశారు. కాసేపు అందరితో ధ్యానం చేయించారు. అనునిత్యం అమ్మవారిని సేవించుకుంటూ ధర్మ కార్యాలు నిర్వర్తిస్తున్న ఆలయ ధర్మకర్త గొర్రెల సురేష్ వారి బృందాన్ని ప్రత్యేకంగా అభినందించారు. భక్తులను, ఆలయ కమిటీ కుటుంబ సభ్యులను స్వామీజీ ఆశీర్వదించారు. ఆ తరువాత గొర్రెల సురేష్ దంపతులు వారి కుటుంబ సభ్యులు స్వామీజీని సత్కరించారు. నిత్య విద్యానంద భారతి స్వామీజీ వారి నేతృత్వంలో రాజమహేంద్రవరం దానవాయిపేటలో ధ్యాన కుండలిని శక్తి ద్వారా అందరికీ ఆరోగ్యం అందించాలని ధ్యాన కుండలిని థెరపీ ఆరంభించినట్లు తెలిపారు.
ఆంధ్రరూప ఆంధకార మహాయోగ యుత్పురుష విశ్వరూప విశ్వశంభు సదామూర్తి మహారూప అక్కమాంబ మహావేద సర్వద్రక్ష మయాంబిక ముఖారూప మూకాంబిక మయా వేద అశ్రా.